Hi friends, welcome to Shyam Institute daily current affairs. June eight two thousand twenty four current affairs మనం డిస్కస్ చేద్దాం. సో మరి జూన్ ఎయిట్ కరెంట్ అఫైర్స్లో ఉన్న హెడ్లైన్స్ మనం చూసినట్లయితే, సో జూన్ ఎయిట్ ఒక ఇంపార్టెన్స్ ఉంది. అది మనకి వరల్డ్ ఓషన్స్ డే. సో ప్రపంచ సముద్రాల సో ప్రపంచ మహాసముద్రాల దినోత్సవంగా మనం జూన్ ఎయిట్ని నిర్వహించుకుంటాం. ఇది ఐక్యరాజ్య సమితి చేత ప్రకటించబడ్డ దినోత్సవం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక వెరీ ఇంపార్టెంట్ అండి ఈసారి మనకు, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లలో ఇండెక్సెస్ పైన ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తున్నాయి. సో ప్రపంచ పర్యావరణ పనితీరు సూచి అంటే environmental performance index two thousand twenty ఫోర్ని విడుదల చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. అంతేకాకుండా ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ దాన్ని మనం E P I two two thousand twenty four అని పిలుస్తాం. అందులో మన భారతదేశ ర్యాంక్ ఏంటి, మరి ప్రపంచంలో చివరి ఐదు స్థానాలు ఏమున్నాయి, మొదటి ఐదు స్థానాలు ఏమున్నాయి, మన భారతదేశం ర్యాంక్ ఎంత అండ్ మన భారతదేశం యొక్క స్కోర్ ఎంత, ఇలాంటి విషయాలపైన డిస్కస్ చేద్దాం. అండ్ నెక్స్ట్ ప్రాంతీయ అంశాలు మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా సో నీరబ్ కుమార్ ప్రసాద్ నియమితులు కావడం జరిగింది. సో జవహర్ రెడ్డి గారి స్థానంలో. సో అదొక ఇంపార్టెన్స్గా మనం గుర్తుపెట్టుకుంటాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి గాలిలో నాణ్యత కానివ్వండి, కాలుష్యం పైన విశేషాలు తెలుసుకోవడానికి ఎయిర్ ప్రవాహ అనే పేరుతో Ministry of the Electronics and Information Technology మంత్రిత్వ శాఖ వాళ్ళు ఒక యాప్ని విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన విశేషం చూద్దామండి. అండ్ ఆస్ట్రేలియా దేశం మనకు ఒక అంతర్జాతీయ అంశంగా మనకుంది. ఎవరైతే ఆస్ట్రేలియా దేశం ఒక సంబంధించినటువంటి ఒక ఇండో పసిఫిక్ ఏరియా కానివ్వండి, ప్రాంత ప్రాంతం విషయంలో ఆస్ట్రేలియాకి వివిధ దేశాల నుండి థ్రెట్ ఉంది. ఆ నేపథ్యంలో ఆస్ట్రేలియాకి సైనిక సిబ్బంది కావాల్సిన అవసరం వచ్చింది, రక్షణ సిబ్బంది. సో మరి ఆస్ట్రేలియా దేశం ఒక నిర్ణయం తీసుకుంది ఏంటంటే ఒక నిర్ణయం తీసుకుంది ఏంటంటే విదేశీ అంటే ఆస్ట్రేలియాలో ఉండే విదేశీ పౌరులు కూడా సో ఆస్ట్రేలియాలో రక్షణ శాఖలో చేరొచ్చు సైనిక సైన్యంలో సోల్జర్స్గా అని చెప్పేసి ఒక సంబంధించినటువంటి ఒక ప్రకటన చేయడం జరిగింది ఆస్ట్రేలియా దేశం. దానికి సంబంధించిన విశేషాలు కూడా మనం చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి సార్వత్రిక ఎన్నికల్లో గెలిచినటువంటి అభ్యర్థుల విషయం పైన, సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థుల యొక్క కొన్ని అంకెల విషయం పైన, ఎందుకోసం అంటే సార్ ఈ యొక్క జనరల్ ఎలక్షన్స్లో two thousand twenty four general elections లేదా ఈ పద్దెనిమిదవ సార్వత్రిక ఎన్నికల్లో గెలిచినటువంటి ఒక మహిళలు ఎంతమంది, డెబ్బై నాలుగు మంది అండ్ ఒక అరవై నాలుగు పాయింట్ ఆరు కోట్ల మంది ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. మొత్తం తొంభై ఆరు పాయింట్ ఎనిమిది తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల మంది ఓటర్లు ఉంటే ఇలాంటి విషయం పైన మనకి ఈరోజు ప్రముఖంగా చాలా దినపత్రికలు దానికి సంబంధించిన విశేషాలు వచ్చాయి. దానిపైన చూద్దాం. దాంతోపాటుగా కొన్ని స్పోర్ట్స్ అప్డేట్ కూడా మనం డిస్కస్ చేసుకుందాం. ఫిడే ర్యాంకింగ్స్ అంటే అంతర్జాతీయ పరంగా చెస్ సమాఖ్యకు సంబంధించి ఒక ర్యాంకింగ్స్ రావడం జరిగింది. దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. ఇవి మనకి జూన్ ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి సో మన కరెంట్ అఫైర్ హెడ్లైన్స్ అన్నమాట హెడ్లైన్స్. ఇప్పుడు ఒక్కొక్క దానిపైన చూద్దామండి. సో వరల్డ్ ఓషన్స్ డే ఐక్యరాజ్య సమితి ఓకేనా, వరల్డ్ ఓషన్స్ డే ఐక్యరాజ్య సమితి సముద్రాల దినోత్సవం అని చెప్పేసి అంటాం. మరి ఐక్యరాజ్య సమితి వరల్డ్ ఓషన్స్ డే లేదా ఐక్యరాజ్య సమితి లేదా ప్రపంచ సముద్రాల దినోత్సవం జూన్ ఐదు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మనం నిర్వహిస్తాం. ప్రతి సంవత్సరం జూన్ ఎనిమిది నిర్వహిస్తాం. సో అయితే యాక్చువల్గా ఇది ఐక్యరాజ్య సమితి అనే United Nations of the Organizations వాళ్ళు ప్రకటించడం జరిగింది. సముద్రాల భద్రతతో పాటుగా సముద్రాల్లో మ్యారిటైమ్ జోన్స్ అని, ఒక ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్స్ కానివ్వండి, ఇలా మనకు ప్రాదేశిక జలాల యొక్క వాటా వివిధ దేశాలకు ఉంటుంది. అలాంటి విషయం పైన దాంతోపాటుగా ఉన్నటువంటి ఎకో సిస్టాన్ని కాపాడే విషయంలో, ఆవరణ వ్యవస్థను కాపాడే విషయంలో కూడా మనకి ఒక అవగాహన గురించి ఒక ప్రపంచ సముద్రాల దినోత్సవాన్ని ఒక జరుపుకోవడం జరిగింది మనకు జూన్ ఎనిమిదిన. అయితే ఏ సంవత్సరం నుండి మనం సముద్రాల దినోత్సవం జరుపుకుంటున్నామంటే రెండు వేల తొమ్మిది సంవత్సరం నుండి మనం సముద్రాల దినోత్సవం జరుపుకుంటున్నాం. సో ఇది అంటే ఈ సంవత్సరం అంతా నిర్వహిస్తాం సముద్రాల దినోత్సవాన్ని, అదొక విషయం పైన దానికి ఒక థీమ్ ఇచ్చారు. ఓన్లీ జూన్ ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సముద్రాల దినోత్సవానికి ఒక థీమ్ ఇచ్చారు. అంటే సంవత్సరం అంతా జరిగే కార్యక్రమానికి ఒక థీము, ఓన్లీ జూన్ ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇంకొక థీము. ఆ రెండు విషయాలు మనకి ఒక క్లియర్గా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. సో మరి catalysing action for our ocean and climate అంటే ఏంటంటే, అవర్ ఓషన్ అండ్ క్లైమేట్ అంటే వా ఒక ఓషన్ అంటే సముద్రం లేదా మహాసముద్రానికి మరియు శీతోష్ణ స్థితికి ఖచ్చితంగా సంబంధం ఉంది. బెస్ట్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే ఇప్పుడు ఒక ఎలినినో ప్రభావం అంటాం. అలా ఎలినినో ప్రభావం అనేది సముద్రం పైన వస్తుంది. మరి ఇది ఏమవుతుందంటే ప్రకృతి, పర్యావరణం, సో మిగతా భౌగోళిక వాతావరణం అంతా చేంజ్ అవుతుంది. సో మనకి ట్రేడ్ ట్రేడ్ ఒక మాన్సూన్స్ అని చెప్పేసి అంటామంటే, ఇక్కడ ట్రేడ్ విండ్స్ అని చెప్పేసి అంటామంటే ఈ వ్యాపార పవనాలు కానివ్వండి, ఋతుపవనాలు అన్నీ కూడా అడ్డగించిపోతున్నాయి ఎల్నినో ప్రభావం వల్ల. మళ్ళీ లానినో ప్రభావం అంటాం. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే సో ఓషన్ నుండి వస్తుంది. అంటే ఓషన్కి క్లైమేట్కి సంబంధం ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే క్యాటలైజింగ్ యాక్షన్ అంటే ఒక ఉత్ప్రేరకంగా దాన్ని తీసుకోవాలి. దాన్ని బట్టి మనం ఒక అవగాహన చర్యలు ఉండాలని చెప్పేసి ఒక సంబంధించిన ఇతివృత్తాన్ని నిర్వహిస్తున్నారు అనమాట. సో అయితే వరల్డ్ ఓషన్స్ డే ఓకేనా జూన్ ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ సంవత్సరం అంతా సంవత్సరం అంతా కూడా దానిపై డిస్కస్ చేయడానికి catalysing action for our ocean and climate ఇచ్చారు. And two thousand twenty four పర్టికులర్గా ఈ రోజు జూన్ ఎనిమిది two thousand twenty four awaken new depths, awaken new depth అని చెప్పేసి అంటే అవేకన్ న్యూ డెప్త్ అంటే సముద్ర అంతర్భాగం గురించి మనం చర్చించుకోవాలి. ఎందుకోసం అంటే ఇప్పుడు మన భారతదేశం తీసుకోండి, ఒక ఓషన్ డీప్ మిషన్లో భాగంగా, సో ఓషన్ డీప్ మిషన్లో భాగంగా అంటే ఈ సముద్రయాన్ కార్యక్రమంలో భాగంగా మత్స్య సిక్స్ థౌజండ్ అనే ఒక మిషన్ మనం తయారు చేసుకున్నాం. I I T Madras and National Institute of the Ocean Technology ఒక సంబంధించినటువంటి భాగస్వామ్యంతో. అలాంటి అంటే సముద్ర గర్భంలో ఏమున్నాయి, సముద్ర గర్భంలో ఉన్నటువంటి నిధులు, నిక్షేపాలు కానివ్వండి, ఖనిజాలు కానివ్వండి, ఆ ఎకో సిస్టమ్ పైన పూర్తిగా అధ్యయనం చేయడం వల్ల సో మనం ఒక మనకి ఒక వాణిజ్య పరంగా కూడా బెనిఫిట్ ఉండొచ్చు అని చెప్పేసి ఇతివృత్తమే అవేకన్ న్యూ డెప్త్స్ అండి. అవేకన్ న్యూ డెప్త్స్ అని చెప్పేసి మరింత లోతుకు వెళ్దాం, ఆ విషయంలో జాగ్రత్తగా ఉందామని చెప్పేసి ఇక్కడ World Oceans Day June eight two thousand twenty four ఇతివృత్తాలు ఇచ్చారు. అంటే సంవత్సరం అంతా ఇయర్ లాంగ్ ప్రోగ్రామ్స్ గురించి ఇయర్ లాంగ్ ఇయర్ లాంగ్ ఒక థీమ్ ఇది. ఓన్లీ జూన్ ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంబంధించిన థీమ్ ఇది. ఎగ్జామ్లు వచ్చినప్పుడు దానికి అనుగుణంగా మనం క్వశ్చన్ బట్టి ఆన్సర్ చేయాల్సిన అవసరం మనకి ఉంటుందన్నమాట. ఇది ఇంపార్టెంట్ డేట్స్ అండ్ ఒక నా థీమ్స్ విషయంలో మనకు ముఖ్యమైన తేదీలు, దినోత్సవాలపైన, ఇతివృత్తాలపైన అడుగుతున్న నేపథ్యం. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి మనకి ఒక ఒక ఇండెక్సెస్ కానివ్వండి, ఇండిసెస్ కానివ్వండి, రిపోర్ట్స్ కానీ ఖచ్చితమైన ఒక క్వశ్చన్ లేదా రెండు క్వశ్చన్స్ రావ రావడానికి ఉంటుంది. పర్యావరణ పనితీరు సూచి అని చెప్పేసి అంటాం, లేదా దీన్ని ఎన్విరాన్మెంటల్ ఒక ఎన్విరాన్మెంటల్ ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ అని చెప్పేసి అంటాం, ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ అని చెప్పేసి అంటామండి, ప్రపంచ పర్యావరణ పనితీరు సూచి. మరి ఈ సూచిని ఎవరు విడుదల చేశారు అనే విషయం చూస్తే అమెరికాలోని Yale university and Columbia university వాళ్ళు కొలాబరేటెడ్గా దీనిపైన అధ్యయనం చేయడం జరిగింది. ఏలే అమెరికాలోని ఏలే విశ్వవిద్యాలయం అండ్ నెక్స్ట్ వచ్చేసి కొలంబియా విశ్వవిద్యాలయాలు. అండ్ దీనికి ఈ యొక్క దీనిపైన అధ్యయనం గురించి అంటే ప్రపంచ పర్యావరణ పనితీరు సూచి అధ్యయనం గురించి ఎయిర్ క్వాలిటీ ఎలా ఉంది, వాయు నాణ్యత ఎలా ఉంది, వివిధ దేశాల్లో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు ఏంది, ఇలాంటి పొల్యూషన్ ఏంది, ఇలాంటి అన్ని మొత్తం కూడా ఒక ఫిఫ్టీ ఎయిట్ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ అంటే యాభై ఎనిమిది పర్యావరణ పనితీరు సూచనల అంశాలను తీసుకుంటారు. అంటే ఏంటంటే పర్యావరణాన్ని కాపాడడంలో ఒకటి ఇప్పుడు మనకి ఐక్యరాజ్య సమితి కానివ్వండి, వివిధ సంస్థలు కానివ్వండి, ప్రపంచంలో ఈ యొక్క పర్యావరణాన్ని కాపాడే విషయంలో కొన్ని సూచనలు సలహాలు ఇస్తాయి. అలాంటి అలాంటి సూచనలు సలహాలని ఎలా తీసుకుంటుంది, ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుంది, ఎలా పనితీరు చేస్తుంది అంటే మొక్కలు నాటమని చెప్పడం అయితే ఒక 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 సంస్థ చెప్తే మొక్కలు నాటే క్రమంలో ఎలాంటి చర్యలు చేపడుతున్నారు అని చెప్పేసి చెప్పడమే పనితీరు సూచన అని చెప్పేసి చెప్పొచ్చు. అలా మొత్తం ఫిఫ్టీ ఎయిట్ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ ఉంటాయి. అందులో మనం చూసినట్లయితే నూట ఎనభై దేశాలకు సంబంధించినటువంటి ప్రపంచ పర్యావరణ పనితీరు సూచిని సో అధ్యయనం చేయడానికి మనకు ఫండింగ్ అవసరం, నిధులు అవసరం. ఆ నిధులు సమకూర్చినటువంటి అమెరికా సంస్థ వచ్చేసి the Mac call Mac Bain foundation అండి. అట్లా కూడా అడగడానికి మనకు ఉంటుంది. ఇట్లా మొత్తం కూడా ప్రపంచవ్యాప్తంగా పర్టికులర్ ఒక నూట ఎనభై దేశాల యొక్క ప్రపంచ పర్యావరణ పనితీరు సూచిని సో ఒక ఆ దేశాల యొక్క ప్రపంచ ఆ దేశాల యొక్క పనితీరు సూచిని పర్యావరణ పరంగా అమలు చేయడం జరిగింది. ఒకప్పుడు డెన్మార్క్ దేశం ముందులో ఉండేది, అంటే పర్యావరణ పనితీరుని కనబరచడంలో డెన్మార్క్ దేశం ముందులో ఉండేది, అంటే ఆ డెన్మార్క్లో ఉన్న చట్టాలు కానివ్వండి ఇవన్నీ కానీ. కానీ ఈసారి ఒక మనకి బాల్టిక్ దేశమైనటువంటి బాల్టిక్ ప్రాంతం అని చెప్పేసి అంటే మా సముద్ర తీర ప్రాంతాన్ని బేస్ చేసుకొని బాల్టిక్ దేశమైనటువంటి ఎస్తోనియా ముంద ఒక ముందంజలో ఉందన్నమాట. ఇది మనకి ఒక ఇంపార్టెంట్గా మనం చూసుకోవాలి. ఇది ఒకటో స్థానం, మొదటి స్థానం ఉంది, డెబ్బై ఐదు పాయింట్ మూడు ఒక శాతం స్కోర్ని సాధించడం జరిగింది ఈ ఫిఫ్టీ ఎయిట్ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్లో. కాబట్టి ఇక్కడ మార్పు జరిగింది కాబట్టి ఆ మార్పును మనం చూసుకోవాలి. మరి డెన్మార్క్ ఎన్నో స్థానానికి వెళ్ళిందంటే పదో స్థానానికి వెళ్ళింది, అరవై ఏడు పాయింట్ తొమ్మిది స్కోర్తో. సో మనకి పదో స్థానంకి వెళ్ళడం జరిగిందనమాట. సో ఇది ఒక ఇంపార్టెంట్ చూసుకోవాలి. ఎందుకోసం అంటే ఎస్తోనియా దేశంలో బాల్టిక్ ప్రాంత దేశమైనటువంటి ఒక ఎస్తోనియా దేశంలో సో మనకి ఏంటంటే ఇక్కడ ఒక పొల్యూషన్ తగ్గించే విషయంలో వాళ్ళు విశేషమైన కృషి చేయడం జరిగింది. గత గత దశాబ్ద కాలంలో పొల్యూషన్ని రెడ్యూస్ చేయడం అంటే పర్టికులర్గా జీరో కార్బన్ ఎమిషన్స్ అని చెప్పేసి అంటాం. అంటే శూన్య కర్బన ఉద్గారాల స్థాయిని చేరే విషయంలో ఆ యొక్క సంబంధించినటువంటి ఒక గవర్నెన్స్లో భాగం చేయడం జరిగింది. అక్కడ ఒక నాయకత్వానికి అదొక ఇంపార్టెన్స్ ఇచ్చడం జరిగింది. స్టూడెంట్స్ నుండి అందరూ కూడా ఇలా ఒక అవగాహన చర్యల ద్వారా మొత్తానికి పొల్యూషన్ తగ్గిందని చెప్పేసి ఆ కోణంతో ఎస్తోనియా దేశానికి సో మొదటి స్థానం రావడం జరిగింది. లగ్జెంబర్గ్ ఒక రెండవ స్థానం నిలిచింది డెబ్బై ఐదు పాయింట్ డెబ్బై ఐదు స్కోర్తో. అండ్ జర్మనీ మూడో స్థానం నిలిచింది డెబ్బై నాలుగు పాయింట్ ఆరు స్కోర్తో. ఫిన్లాండ్ నాలుగో స్థానం డెబ్బై మూడు పాయింట్ ఏడు స్కోర్తో. అండ్ యునైటెడ్ కింగ్డమ్ వచ్చేసి ఐదో స్థానం నిలిచింది. అంటే ఇక్కడ చూడండి, ప్రపంచ పర్యావరణ పనితీరు సూచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మొదటి ఐదు స్థానాల్లో నిలిచినవి ఏవి అని చెప్పేసి అంటాడు. ఏవంటే ఇక్కడ Estonia, Luxembourg, Germany, Finland, U K. So ఈసారి డెన్మార్క్ ఎన్నో స్థానం వచ్చిందంటే పదో స్థానం రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్లో ప్రపంచ పర్యావరణ పనితీరు సూచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మరి ఒక మనకి ఒక మనకు కొన్ని దేశాలు మరికొన్ని దేశాలు చూద్దామండి. కొన్ని జీ సెవెన్ దేశాలు కానివ్వండి, ఇలా మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో జీ సెవెన్ దేశమైన ఫ్రాన్స్ దేశం పదమూడవ స్థానం నిలిచింది, జపాన్ ఇరవై ఇరవై ఏడవ స్థానం, ఇటలీ ఇరవై తొమ్మిదవ స్థానం. సో మనకి ఇక్కడ అమెరికా ఒక అమెరికా ముప్పై నాలుగో స్థానం, బ్రెజిల్ నలభై ఎనిమిదవ స్థానం, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యాభై మూడో స్థానం, సో అజర్బైజాన్ నూట ఇరవై ఒకటో స్థానం. ఎందుకు వీటిపైన మనం డిస్కస్ చేసుకుంటున్నామంటే Conference of the Parties twenty nine United Nations Framework Convention on the Climate Change మరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సదస్సు ఎక్కడ నిర్వహించబోతున్నారంటే అజర్బైజాన్ నిర్వహించబోతున్నారు. మరి అక్కడ ప్రపంచ పర్యావరణ పనితీరు సూచి నూట ఇరవై ఒకటో స్థానం ఉంది. సో ఎందుకు బ్రెజిల్ పైన మనం ఇంపా ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే Conference of the Parties thirty United Nations Framework Convention on the Climate Change two thousand twenty five ఎక్కడ నిర్వహించబోతున్నారంటే బ్రెజిల్. ఇదే సంవత్సరం మనకు బ్రెజిల్ జీ ట్వంటీ సమావేశం కూడా నిర్వహించబోతుంది. యూఏ గురించి ఎందుకు చెప్పుకున్నామంటే Conference of the party Conference of the Parties twenty eight United Nations Framework Convention on the Climate Change two thousand twenty three నిర్వహించేటువంటి దేశం వచ్చేసి యూఏ. కాబట్టి వాళ్ళు ప్రపంచ పర్యావరణ సదస్సులు నిర్వహించారు, వరల్డ్ క్లైమేట్ యాక్షన్ సమితి అని చెప్పేసి అంటాం. అయినప్పటికీ అక్కడ ఎలాంటి సమాచారం పనితీరు కనబడుతుందని చెప్పేసి ఒక పేపర్ సెటర్ మన పైన ఇలా అడగడానికి మనకు ఉంటుంది అనమాట. కాబట్టి ఆ పాయింట్ చూసుకుంటూ అండ్ మనకి what about the rank of the India, మన భారతదేశం ఈ ప్రపంచ పర్యావరణ పనితీరు సూచిలో సో మరి ఎన్నో స్థానం ఉంది. గతంలో మనం నూట ఎనభై స్థానం చివరి స్థానం ఉండేది, కానీ ఈసారి చూడండి నూట డెబ్బై ఆరో స్థానంకి వచ్చినామండి. నూట డెబ్బై ఆరో స్థానం అండ్ ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది స్కోర్ సాధించడం జరిగింది అనమాట వంద స్కోర్కి. అండ్ ఇక నెక్స్ట్ వచ్చేసి భారత్ ఎన్నో స్థానం అన్నప్పుడు మనకి సమాచారం స్కోర్ ఈ స్కోర్ కూడా గుర్తుపెట్టుకోవాలి, ర్యాంక్ కూడా గుర్తుపెట్టుకోవాలండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మయన్మార్ దేశం, సో మనకి లావోస్, పాకిస్తాన్, వియత్నాం. అంటే ఇక్కడ మొత్తం నూట ఎనభై దేశాలకు గాను ప్రపంచ పర్యావరణ పనితీరు సూచిని మనం చేయడం జరిగితే చివరి స్థానం ఏముందంటే వియత్నాం ఉంది. వియత్నాం కన్నా ముందు ఏంటంటే ఇక్కడ అంటే వియత్నాం అంటే చివరి స్థానం, సో టాప్ అంటే లీస్ట్ ఫైవ్ అనమాట. అంటే ప్రపంచ పర్యావరణ పనితీరు సూచిలో సో మనం టాప్ ఫైవ్ అంటే మనం డిస్కస్ చేసినాం. టాప్ ఫైవ్ అంటే Estonia, Luxembourg, Germany, Finland, U K. ఈ ప్రపంచ పర్యావరణ పనితీరు సూచిలో fifty eight performance index index ఇండికేటర్స్లో ఒక మంచి స్థానం మొదటి ఐదు స్థానాల్లో ఉన్నాయి. మరి ప్రపంచ పర్యావరణ పనితీరు సూచిని కనబరచడంలో చివరి ఐదు స్థానాలు ఏమున్నాయంటే ఇక్కడ Bharat, Myanmar, Laos, Pakistan, Vietnam. So మన భారత్ నూట డెబ్బై ఆరు స్థానం, మయన్మార్ నూట డెబ్బై ఏడవ స్థానం, లావోస్ నూట డెబ్బై ఎనిమిది, పాకిస్తాన్ నూట డెబ్బై తొమ్మిది, వియత్నాం నూట ఎనభై. సో మరి వియత్నాం చివరి స్థానంలో ఉంది, గుర్తుపెట్టుకోవాలి. మన భారత్ ఇవి టాప్ కూడా లిస్ట్ ఫైవ్ కంట్రీస్ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందండి. మరి ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ని Yale university and Columbia university వాళ్ళు సో ఏ రోజున విడుదల చేశారంటే ప్రపంచ పర్యావరణ దినోత్సవం రోజు, సో జూన్ ఐదున రిలీజ్ చేయడం జరిగింది. అయితే మనకి ఇది మనకి ఒక వివిధ పేపర్లు వచ్చేసరికి మనకి నిన్న ఈ రోజు టైం పట్టింది. June five two thousand twenty ఫోర్న ప్రపంచ పర్యావరణ ప్రపంచ పర్యావరణ దినోత్సవం రోజున, వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే రోజున ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ ప్రపంచ పర్యావరణ పనితీరు సూచిని సో విడుదల చేయడం జరిగింది. ఎవరు విడుదల చేశారు, ఏ అంశాల ఆధారంగా విడుదల చేశారు, ఎన్ని దేశాలు ఉన్నాయి, టాప్ ఫైవ్ ఏంటి, లిస్ట్ ఫైవ్ ఏంటి, అండ్ నెక్స్ట్ వచ్చేసి భారతదేశ ర్యాంక్ ఎంత, ఎంత స్కోర్ సాధించింది. ఇలా డెన్మార్క్ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటుగా సో ఈ విశ్లేషణ కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకోసం అంటే ఈ పర్యావరణ వాతావరణ మార్పుల సదస్సు జరుగుతుంది కాబట్టి ప్రపంచం అంతా కూడా పర్యావరణం గురించి మాట్లాడుకుంటుంది. ఓకేనా. ఎందుకోసం అంటే మనం ఈ సమ్మర్ సీజన్ చూసాం, గ్లోబల్ వార్మింగ్ చూసాం, అంటార్క్టికా ప్రాంతంలో అయితే కొన్ని ఐస్ బర్గ్స్ కూడా బ్రేక్ అవుతున్నాయని చెప్పేసి మనం డిస్కస్ చేసుకున్నాం ప్రీవియస్ క్లాసెస్లో. ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఈ సమాచార విశేషం చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా సో మరి జేఎస్ ఒక మనకి జవహర్ రెడ్డి స్థానంలో, అంటే కేఎస్ జవహర్ రెడ్డి స్థానంలో వీరు ఒక సెలవు పైన వెళ్ళడం జరిగింది. వీరి స్థానంలో నీరబ్ కుమార్ ప్రసాద్ నియమితులు కావడం జరిగింది. ఇంతవరకు నీరబ్ నీరబ్ కుమార్ ప్రసాద్ రాష్ట్ర పర్యావరణ అటవీ శాస్త్ర సాంకేతిక శాఖ ప్రత్యేక కార్యదర్శిగా ఉండేవారు. సో మనకి ఒక ఈ రోజు నుండి వీరు ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నియమితులు కావడం జరిగింది. వీరు nineteen eighty seven A P cadre I A S అధికారి. ఒక్కోసారి అలా అలా కూడా అడిగిన సందర్భాలు మనకి ఉంటాయన్నమాట. ఓకేనండి, ఇక నెక్స్ట్ చూద్దామండి. ఇది ఒక అపాయింట్మెంట్గా గుర్తుపెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఇది మనకి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో వచ్చినటువంటి సమాచారం అండి. ఎందుకోసం ఈ మధ్యకాలంలో కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుండి కూడా మనకి బిట్స్ వస్తున్నాయి. అలాంటప్పుడు air quality air quality monitoring system అంటే ఒక ప్రాంతంలో ఎయిర్ క్వాలిటీ ఎలా ఉంది, వాయు నాణ్యత ఎలా ఉంది, ఒక కార్బన్ డైఆక్సైడ్ లెవెల్ ఎలా ఉంది, కార్బన్ మోనాక్సైడ్ ఎలా ఉంది, ఇలాంటి సమాచారం, గ్రీన్ హౌస్ గ్యాసెస్ యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంది ఒక ప్రాంతంలో అని చెప్పి తెలుసుకోవడానికి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఎయిర్ ప్రవాహ్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది Ministry of the Electronics and Information Technology వాళ్ళు దీన్ని సమకూర్చుకోవడం జరిగింది. సో మనకి పూణేలో ఉన్నటువంటి Centre for the Development of Advanced Computing సంస్థ, కోల్కతాలో ఉన్న టెక్స్మిన్ సంస్థ అండ్ ధన్బాద్ ధన్బాద్లో ఉన్నటువంటి జార్ఖండ్లోని ధన్బాద్లో ఉన్నటువంటి Indian School of the Mine సంస్థ సంయుక్తంగా ఈ air quality air quality monitoring సిస్టాన్ని మనం తెలుసుకోవడానికి, ఒక సామాన్యుడు కూడా తెలుసుకోవడానికి ఎయిర్ క్వాలిటీ ఎలా ఉంది, ఒక వాయు నాణ్యత ఎలా ఉందో తెలుసుకోవడానికి ఎయిర్ ప్రవాహ్ అనే ఒక యాప్ మనకు ఉపయోగపడుతుంది. ఇది ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్గా ఒక పర్యావరణ అంశం కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆధారితంగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సంస్థలు ఎక్కడ ఉన్నా కూడా అడిగే అవకాశం ఉంటుంది. Centre for the development of the advanced computing సంస్థ ప్రధాన కార్యాలయం వచ్చేసి ఎక్కడని పూణేలో ఉంటుందనే విషయం గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ చూద్దాం ఆస్ట్రేలియా దేశం. సో మరి ఆంథోనీస్ ఆల్బనీస్ ఒక ప్రధానమంత్రి గల దేశం ఆస్ట్రేలియా దేశం. సో ఇటీవల కాలంలో ఆస్ట్రేలియా అంటే ఆస్ట్రేలియా అండ్ నెక్స్ట్ వచ్చేసి యూకే అండ్ ఒక నెక్స్ట్ వచ్చేసి అమెరికా, ఈ మూడు దేశాలు కలిసి అకుస్ అనే కూటమి ఏర్పాటు చేసి ఒక డిఫెన్స్ కోఆపరేషన్, ఒక ఒక రక్షణ సహకారం నేపథ్యంలో పనిచేస్తూ ఉన్నాయి. అకుస్ అకుస్ అనే ఒక కూటమి ఏర్పాటు చేసబడి ఇలాంటి నేపథ్యంలో యూకే అంటే యునైటెడ్ కింగ్డమ్ వాళ్ళు ఆస్ట్రేలియాకు ఒక హామీ ఇచ్చారు, మేము సబ్మెరైన్ టెక్నాలజీ మీకు ఇస్తామని చెప్పేసి. యుఎస్ఏ వాళ్ళు కూడా హామీ ఇచ్చారు. ఎట్ the same time అక్కడ రక్షణ సిబ్బంది కూడా అవసరం. అలాంటప్పుడు విదేశీయులని సైన్యంలోకి చేర్చుకోనున్న ఆస్ట్రేలియా, విదేశీ అంటే ఆ దేశం ఒక జనాభా తక్కువ ఉన్న నేపథ్యం ఉంది, బట్ థ్రెట్స్ ఉన్నాయి బయట దేశాల నుండి. అలాంటప్పుడు ఏంటంటే విదేశీయులను కూడా సైన్యంలో చేర్చుకుంటాం, కానీ డైరెక్ట్గా విదేశం నుండి రాకూడదు. వాళ్ళు ఆస్ట్రేలియాలో ఒక సంవత్సరం పాటు నివసించిన విదేశీ పౌరులు ఉండాలి. అంటే ఒక సంవత్సరం అంటే పన్నెండు నెలల పన్నెండు నెలల కాలం. అంటే ఎవరైతే ఇప్పుడు మన భారతదేశం నుండి కానివ్వండి, అమెరికా దేశం నుండి కానివ్వండి, లేదా రష్యా, ఏ దేశమైనా, ఏ దేశ పౌరుడైనా ఆస్ట్రేలియాలో ఒక పన్నెండు నెలల పాటు చదువుకున్నాడు, పన్నెండు నెలల పాటు డ్యూటీ చేశాడు, పన్నెండు నెలల పాటు ఉన్నాడు అంటే అతనికి ఒక ఇంట్రెస్ట్ ఉంటే ఆస్ట్రేలియా సైన్యంలో చేరొచ్చు అనమాట. ఇది ఆస్ట్రేలియా తీసుకున్న నిర్ణయం. ఇది ప్రపంచంలో మరే దేశంలో కూడా లేదు ఇలాంటి పరిస్థితి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్లో మనకు అడగడానికి ఉంటుంది. సో ప్రపంచంలో ఈ క్రింది ఏ దేశం విదేశీయులను సైన్యంలోకి చేర్చుకుంటున్నామని చెప్పి ప్రకటించారు? దీనికి ఒక నిబంధన ఏంటంటే ఆ విదేశీయులు ఆ ఆ దేశంలో, ఆస్ట్రేలియా దేశంలో పన్నెండు నెలల పాటు లేదా ఒక సంవత్సరం పాటు నివాసం ఏర్పాటు చేసుకొని ఉండ ఉండాలి. అలాంటి వాళ్ళకి మేము అవకాశం ఇస్తామని చెప్పేసి ఆస్ట్రేలియా చేసిన ప్రకటన ఇప్పుడు సో మనకు వార్తల్లో ఉందండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. ఇక సార్వత్రిక ఎన్నికలకు గెలిచినటువంటి అభ్యర్థుల విషయంలో, సో అభ్యర్థులలో సో అభ్యర్థుల్లో అంకెల ఒక ఇంపార్ట్ కోటీశ్వర్లు ఎవరు, ఇలాంటి విషయాలు మనకు అడుగుతున్న నేపథ్యం ఉంటుంది. మనం ఈ ఒక సార్వత్రిక గెలిచినటువంటి అభ్యర్థుల్లో ఎంతమంది కోటీశ్వర్లు అంటే తొంభై మూడు శాతం మంది కోటీశ్వర్లు ఉన్నారండి. చూడండి, మొత్తము ఐదు వందల నలభై మూడు మంది సో మనకి ఈ యొక్క పద్దెనిమిది లోకసభకి ఎన్నిక కావడం జరిగింది జూన్ నాలుగు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. ఇందులో ఒకరు ఏకగ్రీవంగా అయ్యారు, అది సూరత్ నుండి ఏకగ్రీవంగా అవడం జరిగింది. మరి Association for the Democratic Reforms అనే సంస్థ, దీన్ని మనం ఏడిఆర్గా పిలుస్తాం acronym, Association for the Democratic Reforms అనే సంస్థ అధ్యయనం చేస్తే సో మనకు తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ ఐదు వందల నలభై మూడు మంది ఈ యొక్క లోకసభ ఎంపీలలో సో తొంభై మూడు శాతం మంది సో తొంభై మూడు శాతం మంది అంటే తొంభై మూడు శాతం మంది ఇక్కడ అంటే సుమారుగా ఐదు వందల నాలుగు మంది చూడండి, ఐదు వందల నాలుగు మంది సో లోకసభ ఎంపీలు మిలినీర్లు అంటే ధనవంతులు, కోటీశ్వర్లు అనమాట. సో మరి ఇది రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో గెలిచిన వాళ్ళలో నాలుగు వందల డెబ్బై ఐదు మంది మాత్రం మిలియనీర్లు ఉంటే ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వందల నాలుగు మంది మిలియనీర్లు అయ్యారు. మన సో మన తెలుగు రాష్ట్రాల్లో మనం చూసినట్లయితే సో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి అంటే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ నుండి మనకి అసలు ఎక్కువగా అంటే ఏ లోకసభ ఎంపీ ఎక్కువ ధనవంతుడు దేశవ్యాప్తంగా పేరు పొందడం జరిగింది అతనే. సో పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు అండి, గుంటూరు నుండి గెలిచారు. ఐదు వేల ఏడు వందల ఐదు కోట్ల ఒక ఆస్తి ఉందని చెప్పేసి తన యొక్క అఫిడవిట్లో ప్రకటించడం జరిగింది. కొండా విశ్వేశ్వరరెడ్డి తెలంగాణ చేవెళ్ల నుండి వీరు గెలవడం జరిగింది. సో వీరు బీజేపీ అభ్యర్థి అండి. పెమ్మసాని చంద్రశేఖర్ అంటే మనకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అంటే వీరు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. అండ్ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అయితే భారతీయ జనతా పార్టీ చేవెళ్ల నుండి తెలంగాణ నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు సో మా దగ్గర ఆస్తి ఉంది వెళ్తుందని చెప్పేసి వాళ్ళ అఫిడవిట్లో చెప్పడం జరిగింది. మనకి ఇట్లా అడగడానికి ఉన్నదండి, వార్తల్లో వ్యక్తులు కానివ్వండి ఈ సార్వత్రిక ఎన్నికలపైన అడుగుతారు కాబట్టి ఈ విశేషం చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రతి రెండు నెలలకు ఒకసారి మనకి R B I Reserve Bank of India monetary పాలసీని అంటే ద్రవ్య పరపతి విధానాన్ని ఒక ప్రకటిస్తూ ఉంటుంది. Repo rate, reverse repo rate, so bank rate ఇవన్నీ మనకు ప్రకటిస్తూ ఉంటుంది. ఈసారి ప్రత్యేకత ఏంటంటే సో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ఒక్కసారి మనకు రెపో రేటు పెరిగింది, అప్పటి నుండి అదే రెపో రేటు కొనసాగుతుంది. అంటే రెపో రేటు బట్టే మనకి ఏంటంటే బ్యాంకులు ఏం చేస్తాయంటే కస్టమర్స్కి ఒక ఇంట్రెస్ట్ రేట్ని ఇస్తాయి. అంటే ఈ రెపో రేటుని పెంచడం కానీ తగ్గించడం అయితే ఏమైతుందంటే ఎవరైతే లోన్ తీసుకున్నారో ఈఎంఐలో తేడా వస్తుంది అనమాట. అలాంటి అవకాశం లేక లేదనమాట ఇప్పుడు. అందుకోసమే వరుసగా ఎనిమిదోసారి రెపో రేటుని మార్చని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పి ప్రధానమైన ఒక వార్త మనకి కరెంట్ ఎకనామీ విషయంలో అడిగే అవకాశం ఉంటుంది. ఇది రెండు నెలలు ఉంటుందండి. ఇప్పుడు ప్రతి రెండు నెలలకు ఒకసారి ఈ ద్రవ్య పరపతి విధానాన్ని సమీక్షిస్తుంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. Governor దీనికి నేతృత్వం వహిస్తారు, శక్తికాంత్ దాస్ ఈ విషయం చెప్పడం జరిగింది అనమాట. సో ఆర్బీఐ ద్రవ్య పరపతి విధాన సమీక్ష సమావేశం జూన్ ఐదు నుండి ఏడు two thousand twenty four. So మరి రెపో రేటు అంటే సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్గా ఉంది, అదే గతంలో ఎలా ఉందో అలానే ఉంది. Marginal standing facility six point seven five percentage, standing deposit facility six point two five percentage. And ఈసారి జీడిపి అంచనా మనకి last two thousand twenty three twenty four ఓకేనా మనకు మన సమాజ గ్రోత్ రేటుగా మన భారత ప్రభుత్వం ఎయిట్ పాయింట్ టూ పర్సెంటేజ్గా చెప్పింది. కానీ ఈసారి చూడండి, ఈసారి అంచనా ఎంత అంటే two thousand twenty four twenty five ఆర్థిక సంవత్సరం యొక్క జీడిపి గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ని ఎంతగా అంచనా వేసిందంటే సెవెన్ పాయింట్ టూ పర్సెంటేజ్. అదే లాస్ట్ ద్రవ్య పరపతి విధానంలో సెవెన్ పర్సెంటేజ్గా చేయడం జరిగింది. ఈ సమాజ తేడాను మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇది కరెంట్ ఎకనామీ విషయంలో చాలా ఇంపార్టెన్స్గా మనకు ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి సో మరొక మనకి ప్రముఖ దినపత్రికల్లో మరికొన్ని విషయాలు మనకు రావడం జరిగింది. ప్రపంచ చరిత్రలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య పండుగ అని చెప్పేసి రావడం జరిగింది. సో మనకి ఎందుకోసం అంటే యూరోపియన్ యూనియన్, ఉత్తర అమెరికా దేశాల ఉమ్మడి జనాభా కంటే మన దేశంలో ఉన్నటువంటి ఈ ఓటర్ల సంఖ్య అధికమని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ చూడండి, యూరోపియన్ యూనియన్ అంటే ఐరోపా ఖండం, ఐరోపా ఖండంలో ఉన్న దేశాలు అంటే కొన్ని దేశాలు సభ్య దేశాలు లేవు, బట్ ఐరోపా ఖండంలో ఉన్న దేశాలు, ఉత్తర అమెరికాలోని దేశాలు అంటే కెనడా, మెక్సికో, అమెరికా ఇవన్నీ కలిస్తే ఎంత జనాభా ఉంటుందో ఆ జనాభా కంటే మన దేశంలో ఉన్నటువంటి ఓటర్ల సంఖ్య ఎక్కువ. ఎందుకోసం అంటే తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల మంది అండి మన యొక్క ఓటర్ల సంఖ్య. అంటే మన జనాభా వచ్చేసి నూట నలభై నాలుగు పాయింట్ ఒకటి ఏడు కోట్లు. ఓకేనా, భారతదేశ జనాభా నూట నలభై నాలుగు పాయింట్ ఒకటి ఏడు కోట్లు, బట్ ఇందులో ఓటర్ల సంఖ్య ఎంత అంటే ఇంత అన్నమాట. ఒక ఓటర్లు ఇంతమంది ఉన్నారు. ఎనభై రెండు రోజుల సుదీర్ఘ ప్రక్రియలో ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించిన ఘనత మన భారత ఎలక్షన్ కమిషన్. ఎందుకోసం అంటే మార్చి సిక్స్టీన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న ఎన్నికల ప్రక్రియ ప్రారంభించారు. అంటే ఆ రోజు ఎన్నికల షెడ్యూల్ విడుదల చేస్తే ఏడు దశలు ఎన్నికలు జరిగి జూన్ నాలుగు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న తుది ఎన్నిక తుది ఫలితాలు వచ్చినాయి, లోకసభ ఎన్నికల ఫలితాలు వచ్చాయి. అప్పటి వరకు సుదీర్ఘమైన ఎనభై రెండు ఎనభై రెండు రోజుల సుదీర్ఘ ప్రక్రియలు ప్రశాంతంగా ఎన్నికలు జరిగినాయి. మరొక విషయం ఏంటంటే ప్రపంచంలోనే ఎత్తైన ప్రాంతంలో పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడంది? మనకు సముద్ర మట్టానికి పదిహేను వేల రెండు వందల యాభై ఆరు అడుగులు ఎత్తున ఒక పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేసి హిమాచల్ ప్రదేశ్లో తషిగాంగ్లో ఓటింగ్ నిర్వహించడం జరిగింది మన ఎలక్షన్ కమిషన్. అంతేకాకుండా ఒకే ఒక ఓటర్ ఉన్నటువంటి ఒకటే ఒకే ఓటర్ ఉంటారు, ఒకే ఓటర్ గురించి ఒక ప్రిజైడింగ్ అధికారి మొత్తం ఎలక్షన్ సిబ్బంది అంతా పెట్టడం జరిగింది. అది అరుణాచల్ ప్రదేశ్లోని మాలోగామ్ అనే ప్రాంతంలో ఒకే ఓటరు గురించి కూడా ఒక పోలింగ్ బూత్ని, పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేసిన ఘనత మన భారత ఎన్నికల సంఘం అన్నమాట. అందుకోసమే ప్రపంచ చరిత్రలో అతి అతిపెద్ద ప్రజాస్వామ్య పండుగ పండుగ వచ్చినప్పుడు అందరిని ఎట్లా భాగస్వామ్యం చేస్తామో ఈ పండుగలు కూడా అందరు భాగస్వామ్యం చేయడం అయితే జరిగినట్టు చెప్పడం జరిగింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి పద్దెనిమిదవ లోకసభ ఎన్నికల ప్రస్థానంలో కొన్ని అంకెలు మన కాంపిటేటివ్ పరంగా ఇప్పుడు ఇంపార్టెంట్గా మనకు ఉంటాయి. సో మనం ఎన్నోసార్లు డిస్కస్ చేసినాం. ఎన్నికల సంఘం వద్ద ఈసారి నమోదైన ఓటర్ల సంఖ్య తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు. పోటీ చేసిన మొత్తం అభ్యర్థులు వచ్చేసి ఎనిమిది వేల మూడు వందల అరవై. సో గెలిచిన అభ్యర్థులు మనకు తెలుసు ఐదు వందల నలభై మూడు మంది. ఇందులో మహిళలు ఎంతమంది అంటే డెబ్బై నాలుగు మంది. ఓటర్లకు సహాయపడడానికి ఎన్నికలలో అక్రమాలపై ఫిర్యాదు చేయడానికి ఎలక్షన్ కమిషన్ ఉపయోగించిన యాప్ల సంఖ్య ఇరవై ఏడు. అంటే ఇప్పుడు అందులో మనకు కొన్ని యాప్లు మనకు తెలుసు అండి. సి విజిల్ యాప్ అనేది మనకు తెలుసు. ఈ సి విజిల్ యాప్ కానివ్వండి, కొన్ని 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 సంబంధించినటువంటి ఓకేనా మనకి ఈ ఎలక్షన్స్ విషయంలో ఒక ర్యాలీని అనుమతించాలంటే దానికి సంబంధించి ఒక యాప్, ఇవన్నీ కూడా ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఎలక్షన్స్లో ఈసారి మనకి ఈ సోషల్ మీడియా ప్రభావం వల్ల కొన్ని పుకార్లు, రూమర్స్ వస్తుంటాయి, ఇది ఎలక్షన్ కమిషనే ఇచ్చిందని చెప్పేసి వస్తుంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మిత్ వర్సెస్ రియాలిటీ, ఒక మిత్ వర్సెస్ రియాలిటీ అని చెప్పేసి ఒక సమాచార కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఇలా మొత్తం కూడా అంటే మిత్ వర్సెస్ రియాలిటీ అంటే ఏంటంటే పుకారా లేకపోతే అది నిజమా అని చెప్పేసి మనం ఆ సమాచారాన్ని ఎలక్షన్ కమిషన్లో వెబ్సైట్లో మనం పెట్టేదే పెట్టినాం అనుకోండి, అది కరెక్ట్ కాదు తెలిసిపోతుంది అనమాట. అలాంటి సమాజ కార్యక్రమాల ద్వారా మొత్తం ఓటర్లకు సహాయపడడానికి ఎన్నికల అక్రమాలపై ఫిర్యాదు చేయడానికి ఈసీ ఉపయోగించిన యాప్ల సంఖ్య ఇరవై ఏడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓటు వేసిన వారు అరవై నాలుగు పాయింట్ రెండు కోట్లు. ఇది కూడా ఒక రికార్డు సాధించడం జరిగిందని మన భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ అయినటువంటి రాజీవ్ కుమార్ గారు సో మనకి ఇటీవల చెప్పడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫిడే ర్యాంకింగ్స్ అంటే ఇది మనకు ఫిడే అనేది ఇది అంటే ఒక అంతర్జాతీయ టెన్నిస్ సమాఖ్య అని చెప్పేసి అంటాం. దీనికి అబ్రివేషన్ అనేది మనకు ఫ్రాన్స్ ఫ్రెంచ్ లాంగ్వేజ్లో ఉంటుంది. సో మరి అంతర్జాతీయ టెన్నిస్ సమాఖ్య, సో మరి ఇది స్విట్జర్లాండ్లోని లౌసానిలో ఉందండి. స్విట్జర్లాండ్లోని లౌసానిలో ఉంది. మరి వీళ్ళు ర్యాంకింగ్స్ ఇస్తూ ఉంటారు ప్రతి టూ మంత్స్కి ఒకసారి. మనకి ఎట్లయితే క్రికెట్లో ర్యాంకింగ్లు ఇస్తారో అదొక ర్యాంకింగ్ ఇస్తూ ఉంటారు. ఇలాంటప్పుడు మరి మొదటి ర్యాంకింగ్ ఎవరున్నారు, రెండో ర్యాంకింగ్ ఎవరున్నారు, మూడో ర్యాంకింగ్ ఎవరున్నారు, సో మరి నాలుగో ర్యాంకింగ్లు ఎవరున్నారు, ఐదో ర్యాంకింగ్లు ఎవరున్నారు. ఎందుకోసం అంటే ఐదో ర్యాంకింగ్ ఎవరంటే సో మన తెలంగాణ వారు అండ్ తెలుగు వారు అండ్ అర్జున్ ఇరిగేసి, సో భారతదేశం చెందినటువంటి వీరు. మరి వీరు ఐదో స్థానంలో ఉన్నారు ఈసారి ఫిడే ర్యాంకింగ్లో. మ్యాగ్నస్ కార్ల్సన్ నార్వే అంటే రెండు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు పాయింట్ ఐదు పాయింట్లతో వీళ్ళు ఒక మొదటి స్థానంలో ఉన్నారు ఈ ఫిడే ర్యాంకింగ్లో. నకామరా వీరు అమెరికా దేశం చెందిన చెస్ ప్లేయర్ రెండు వేల ఎనిమిది వందల మూడు పాయింట్ ఐదు పాయింట్లు. అండ్ ఫాబియానో కరువానా అమెరికా ఇరవై ఏడు రెండు వేల ఏడు వందల తొంభై ఆరు పాయింట్ ఏడు పాయింట్లు. నెపోమ్నియాషి నెపోమ్నియాషి రష్యా చెందిన చెస్ ప్లేయర్, ఇతను రెండు వేల ఏడు వందల డెబ్బై పాయింట్లు. సో వీరికన్నా కొంచెం తక్కువ ఉన్నాడు చూడండి మన అర్జున్ ఇరిగేసి రెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది పాయింట్ ఏడు పాయింట్లు అనమాట. అంటే జస్ట్ జీరో పాయింట్ త్రీ పాయింట్లతో ఇప్పుడు ఐదో స్థానంలో ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా ర్యాంకింగ్స్ అనమాట. ఎందుకు మనకి ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి ఈసారి ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ను మన భారత్ నిర్వహించబోతుంది అని చెప్పొచ్చు. అంటే ఇంకా అధికారికంగా ప్రకటించలేదు, ఎందుకోసం తమిళనాడులో మేము నిర్వహిస్తామని చెప్పేసి బిడ్డింగ్ ఇచ్చాం ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ని ఈ సంవత్సరంలోనే అక్టోబర్ నవంబర్లో. కారణం ఏంటంటే ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్లో మన దొమ్మరాజు గూకరా గుకేష్ డి గుకేష్ సో ఫైనల్కి చేరడం జరిగింది. అక్కడ వచ్చేసి డింగ్లిరెన్ ఎవరు చైనా దేశం చెందినటువంటి చెస్ ప్లేయర్. సో అలాంటి నేపథ్యంలో మన భారత్ సో చెస్ ప్లేయర్ ఈ ఘనతను సాధించడం మనం గుర్తుపెట్టుకోవాలి. సో మరి మీడియా మొఘల్గా పిలువబడుతున్నటువంటి వారు సో రామోజీరావు. సో మరి తనదైనటువంటి ఒక ముద్రను మరి భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా వేసాడని చెప్పవచ్చు. ఎందుకోసం అంటే రైతుల గురించి అన్నదాత అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఒక మ్యాగజైన్ ఏర్పాటు చేయడం, దాంతోపాటుగా మనకి మార్గదర్శి అని చెప్పేసి ఒక చిట్ ఫండ్ ఏర్పాటు చేయడం, తర్వాత మీడియా రంగంలో ఒక సంచలనమైన ఈ ఈనాడు కానివ్వండి, ఈటీవీ ఒక ఈటీవీ టూ అనే పేరుతో ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక న్యూస్ ఛానల్ స్టార్ట్ చేయడం కానివ్వండి, సో రామోజీ ఫిలిం సిటీ లాంటి ప్రపంచంలో అతిపెద్ద అతిపెద్దదైనటువంటి ఒక స్టూడియోని కూడా ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ కూడా రికార్డ్స్ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరి చాలా ప్రముఖ పత్రికలన్నీ కూడా వారిపైన ఇవ్వడం జరిగింది. రామోజీరావు ఒక మీడియా మొఘల్. సో వీరు మరణించడం జరిగింది సో జూన్ ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న. సో మరి వీరి యొక్క ప్రస్థానం పైన కొన్ని ఇవ్వడం జరిగింది. నైన్టీన్ సెవెంటీ ఫోర్ ఆగస్టు పదిన వీరు విశాఖపట్నంలో ఒక ఈనాడు పత్రికను ప్రారంభించారు. అంటే దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ అవుతుందండి ఈ ఆగస్టు నాటికి ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది ఈనాడు స్టార్ట్ చేసి. అండ్ నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఈటీవీ ఛానల్ ఏర్పాటు చేశారు. రెండు వేల మూడు సంవత్సరంలో ఈటీవీ టూ పేరిట తెలుగు రాష్ట్రాల్లో తొలి ఇరవై నాలుగు గంటల న్యూస్ ఛానల్ ఏంటంటే ఈటీవీ టూ అనమాట. అండ్ రెండు వేల పదహారు సంవత్సరంలో భారతదేశ అత్యున్నతమైనటువంటి రెండో పౌర పురస్కారం పద్మవిభూషణ్ రావడం జరిగింది. అండ్ వీరు మరి నైన్టీన్ థర్టీ సిక్స్ నవంబర్ పదహారున కృష్ణా జిల్లా ఒక ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా పెదపారుపూడిలో ఒక వీరు జన్మించడం జరిగింది. సో మరి నైన్టీన్ సిక్స్టీ టూలో మార్గదర్శి చిట్ ఫండ్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో వీరి యొక్క నేపథ్యం అండి రామోజీరావు గారు. ఇక నార్వే చెస్ టోర్నీ అండి, ఓకేనా. నార్వే చెస్ టోర్నీ, టోర్నీ అన్న టోర్నీ అన్న ఇక్కడ మనకి ఇక్కడ టోర్నమెంట్ అనమాట. అంటే నార్వేలో జరుగుతుంది చెస్ టోర్నీ. సో మరి విజేతగా ఎవరు నిల్వ నిలిచడం జరిగిందంటే నార్వే క్రీడాకారుడు అయినటువంటి మాగ్నస్ కార్ల్సన్ ఈ నార్వే చెస్ టోర్నీ విజేతగా, టైటిల్ విజేతగా నిలవడం జరిగింది. ఈ టైటిల్ గెలుచుకోవడం అనేది ఇతనికి ఆరోసారి. రన్నరప్గా రెండో స్థానం నిలిచిన వారు ఒక అమెరికా దేశం చెందిన పబియానో కరువనా. అండ్ మహిళల విభాగంలో ఈ నార్వే చెస్ టైటిల్ని గెలిచిన వారు వచ్చేసి ఇక్కడ జవుంజన్ అండి. ఎవరండి? జవుంజన్. ఒక చైనాకు చెందిన ఇద్దరిని గుర్తుపెట్టుకోవాలి, జవుంజన్ ఒకరు, ఇంకొకరు డింగ్లిరెన్. సో డింగ్లిరెన్ కూడా ఇప్పుడు మనకు ఫేమస్ అయ్యాడండి. సో వీరు ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్లో ఫైనల్కి వెళ్ళడం జరిగింది డింగ్లిరెన్. ఒక్కోసారి అడగవచ్చు డింగ్లిరెన్ ఏ క్రీడాకారుడు అంటే, సో వీరు చెస్ క్రీడాకారుడు, చైనాకు చెందినవారు. సో వీరిపైన పోటీ పడుతున్నాడు మన భారత చెస్ క్రీడాకారుడు ఈసారి ఫైనల్లో దొమ్మరాజు గుకేష్, డి గుకేష్. ఇవండి మనకి జూన్ ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్న ముఖ్యమైన ex exam oriented current affairs అండి. Thank you friends and all the best.